నల్గొండ నియోజకవర్గ ప్రజలకు, తెలంగాణ ప్రజలందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి సంక్రాంతి అనేది ప్రతి రైతు కుటుంబానికి మొదటి పండుగ. నాట్లేసిన తర్వాత వ్యవసాయ పనులు ప్రారంభమైన తర్వాత మొదటి పండుగ సంక్రాంతి పండుగ. మరి తెలంగాణలో దసరా పండుగను ఏ విధంగానైతే జరుపుకుంటామో ఆ విధంగానే సంక్రాంతి పండుగను కూడా మరి సంతోషంగా మొదటి పండుగని సంతోషంగా జరుపుకుంటే ఆ సంవత్సరాంతం కూడా అన్ని విధాల ఆ కుటుంబంలో అన్ని సంతోషాలే ఉంటాయి అని మరి ఇది సాంప్రదాయంతో జరుపుకుంటున్నటువంటి పండగ. ఈ పండుగని 3 రోజులుగా మరి భోగి కానీ, మరి అదేవిధంగా సంక్రాంతి కానీ, తర్వాత కనుమలు కానీ అన్నీ కూడా 3 రకాలుగా మరి 3 రోజులు జరుపుకునే పండుగ. న్యాచురల్గా రేగుబండ్లు కానీ, దాని నవధాన్యాలు కానీ, మరి అదేవిధంగా గొబ్బెమ్మలు కానీ, మరి అందులో గరక కానీ అన్నిటిని కూడా మరి ఇంటి ద్వారాల కాడ పెట్టి మరి మనకున్నటువంటి దోషాలు తొలగించే విధంగా మరి ఆ యొక్క మరి ఆ 3 రోజుల పండుగని మరి జరుపుకుంటున్నటువంటి సందర్భాన్ని ఆ ఇంటికి ఉన్న దోషాలు కూడా తొలగి మరి ఆ సంవత్సరం మొత్తం కూడా ప్రతి ఇండ్లు మరి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఇంట్లో కూడా గొబ్బెమ్మలు పెట్టి మరి ఏ విధంగానైతే మనం కార్యక్రమాన్ని జరుపుకుంటామో మరి అప్పుడు వెనకట మరి ప్రతి ఒక్కరు కూడా శాశ్వతంగా తయారు చేసినటువంటి సంక్రాంతి పండుగని మరి జరుపుకుంటున్నాం మనం. మరి ఆ విధంగానే మరి అందరూ కూడా మంచిగా ఉండాలని, మరి అందరూ కూడా రైతులకు కానీ, మరి అదేవిధంగా కార్మికులకు కానీ, ప్రజలకు కానీ అన్ని విధంగా మరి రైతులకైతే మరీ ముఖ్యంగా వర్షాలు, మరి అదేవిధంగా వాటితో పాటు మరి సిరి పంటలతో సిరి సంపదలతో సంతోషంగా ఉండాలని, మరి అదేవిధంగా ఆరోగ్యంలో కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఏ కుటుంబాన్ని కూడా అనారోగ్యాలు కాకుండా, మరి అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం కూడా మన అనారోగ్యంతో ముందుకు పోకుండా మరి సంతోషంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించే విధంగా, మరి గతంలో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా తెలంగాణ ప్రజలందరూ కూడా మరి ఏవైతే కోరుకుంటున్నారో, ఏవైతే ఇస్తారని ఆశపడుతున్నారో అవన్నీ కూడా నెరవేర్చే విధంగా ఈ తెలంగాణ ప్రభుత్వం కూడా ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ తెలంగాణ సంక్రాంతి తర్వాతనైనా మరి ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోకుండా మరి ఈ తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకొని ఈ తెలంగాణను అభివృద్ధిలో ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. మరి అదేవిధంగా మరి దోషాలు, చిన్న చిన్న అనవసరమైనటువంటి విషయాలు మన రప్చర్ పోకుండా తెలంగాణ అభివృద్ధి కోసం పాటుపడే విధంగా ముందుకు పోవాలని కూడా కోరుకుంటున్నా. మరి అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకుపోయినటువంటి మరి బాపు ఈ తెలంగాణకు కేసీఆర్ కూడా ఆరోగ్యం బాగుండి మరి ప్రజల్లోకి తిరిగి ప్రజల్లోకి వచ్చి మరి అన్ని విధాల ప్రతి కుటుంబానికి అండగా నిలవాలని ఆ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మరి ఆ భగవంతుడు మరి మంచి చేయాలని కూడా భగవంతుడు కూడా కోరుకుంటూ మరొకసారి సంక్రాంతి సందర్భంగా అందరూ కూడా మరి సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.